ఈ యూనివర్సిటీ బిబ్లియోటెక్ వచ్చాను. ఇంతకుముందు స్కానింగ్ ఇక్కడ చేసేవాడిని, ఈ మిషన్స్లో చేసేవాడిని. స్కానరు, రెండు స్కానర్లు ఉండేవి. ఇప్పుడు గుడారం పెట్టారు ఇక్కడ, స్కానింగ్ గుడారం ఉంటుంది. దీనికి పర్ పేజ్ I think ఐదు రూపాయలు అంత ఉంటుంది. ఇది అనుకో మనం ఫోన్ పెట్టి మనమే చేసుకోవచ్చు, ఫ్రీ అనమాట ఇది. Scan with smart phone Scanzelt. దీని పేరు స్కాన్ సెల్ట్ అంట. సెల్ట్ అంటే గుడారం, స్కాన్ అంటే స్కాన్ చేసే గుడారం అనమాట. ఇది ఇంగ్లీష్లో ఉంటారు తెలీదు, ట్రాన్స్లేట్ చేస్తే స్కానింగ్ గుడారం. ఆండ్రాయిడ్ ఐఫోన్కి యాప్స్ ఉన్నాయి, అవి డౌన్లోడ్ చేసుకొని దీని మీద ఫోన్ పెట్టి స్కాన్ చేసుకుంటున్నాడు. లైట్ ఆన్ అవుతుంది ఇక్కడ.